లై రేయ్ రాన్రా, మీరెందుకు ముందుకు వచ్చేదిరా?
Okay. Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas. ఈ రాత్రికాల సమయంలో మనము ఈ బీసీ కాలనీ అంతా కూడా తిరిగి అనేక కుటుంబాలు దర్శించి ప్రభునామంలో ప్రార్థన చేయబోతున్నాము. యేసు ప్రభు వారి యొక్క పుట్టుక దినాన్ని గుర్తు చేస్తూ ఈ రాత్రి మనము సువార్త చేయబోతున్నాము. కాబట్టి ప్రియులారా, ఆ బైబిల్లో రాయబడినటువంటి వాక్య ప్రకారముగా గొర్రెల కాపరులు ఆ రాత్రి అంతా కూడా బెత్లెహేం అంతా కూడా తిరిగి అనేక గృహాలు దర్శించి యేసు ప్రభు వారి యొక్క పుట్టుక దినాన్ని గుర్తు చేశారు. సంతోషముతో ఆనందముతో సంతోషించారు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసుకొని ఇక్కడి నుంచి పాటలు పాడుకుంటూ సంతోషంతో ఆనందముతోటి మరి యొక్క కేరల్స్లో మనం అందరం కూడా పాల్గొని ప్రభునామాన్ని స్తుతిస్తూ దేవుని కృపలో ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువా, చివరి మాసంలో తండ్రి, ఇదిగో నాయనా ఈరోజు ఈ బీసీ కాలనీ ప్రాంతంలో నాయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి, మీ పుట్టుక దినాన్ని ప్రభువా అనేకులకు తెలియచేయటానికి మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తా ఉన్నాం. మీ కృప తోడుగా ఉంచండి. ఈ రాత్రి ప్రభు యొక్క క్యారల్స్లో ఎంతమంది బిడ్డలు పాల్గొంటున్నారో బిడ్డలందరూ సంతోషంతో నాయన ఈ సువార్త యాత్రలో పాల్గొని అనేక గృహాలు తెలియ ప్రభువా దర్శించి తెలియచేస్తూ మీ యొక్క పుట్టుక దినాన్ని అనేకులు తెలుసుకున్నట్లుగా, అనేక క్రొత్త వారు ప్రభు రక్షణ పొందినట్లుగా, అనేక అన్య జనాంగము ప్రభు ఈ బీసీ కాలంలో అనేక మంది మీరు నిజమైన దేవుడని, మమ్మల్ని రక్షించిన కొరకు లోకానికి వచ్చిన దేవుడని ప్రతి బిడ్డలు గుర్తించినట్లుగా మీరు ఈ కార్యాలు జరిగించండి. మేము బయలుదేరి వెళ్తుండగా అయ్యా ఈ యొక్క ప్రతి ఒక్క ఆటంకాలు తొలగించి మీరుండి ప్రభు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు యేసయ్యా గొప్పగా ఘనముగా అద్భుతకరంగా జరిగించి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి బయలుదేరుతున్నాము తండ్రి. ఆమేన్. Happy Christmas, happy happy Christmas.
కేక్ కట్ చేద్దాము. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే,
కేక్ కూడా
ఆ, రండి, మీరే కుర్రోళ్ళు తలా కొద్ది తినిపించుకోండి, రండి.
నేను తినకూడదు రా అబ్బాయి.
ఏం కాదు కదా, మీరు తినండి, పర్లేదు. తలా కొంచెం తినేసిండి. ఏం కాదు. ఒకరొకరు ఇదిగో వాళ్ళకి డేవిడ్ ఇదిగో దానియేలు ఇదిగో వాళ్ళకి తినిపి. వద్దు వద్దులే.
స్వామి పెద్ద కూడా పెట్టండి.
ఆహా, తిన్నంట. ఇదిగో.
ముందు రుచి తగలరా?
సత్య నువ్వు రారా.
ఏయ్, ఫోటో తీరు బాగా.
ఓకే,
ఆ, బాగా.
ఏమో మీరు తిందురండి, తలా కొంచెం తినండి. తొందరగా రండి.
ఓ
కేకు ఒకరొకరు తినిపించుకోండి, అందరం బయలుదేరదాము.
ఆఫ్ చేస్తానా? యా.